సుజాత జంగమ వారిని కలిసి మీరు ఆ విషయం చెప్పిన దగ్గర నుంచి అవన్నీ ప్రశాంతంగా ఉండటం లేదు ఏదో ఆందోళన చెందుతోంది మీరు చెప్పింది నిజమా జంగమదేవరవారా దేవరవారా అని అడుగుతూ ఉంటే నేను శివయ్య భక్తుని డబ్బు పైన వ్యామోహం లేని వాణ్ణి నేనేం చెప్పినా కూడా అది జరిగి తీరుతుందమ్మా ఒక ఆడపిల్ల జీవితం పైన బొరత వేసేంత దుర్మార్గుని కాదు అని చెప్పి జంగమ్మదేవరవారు అంటూ ఉంటే మీరు చెప్పారు కానీ అట్లాంటి ఆనవాలు ఎక్కడా కూడా కనిపించట్లేదు అని సుజాత అంటూ ఉంటుంది జంగమ్మదేవరవారు కళ్ళు మూసుకుని మంత్రం చదువుకుని సుజాత అడిగిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటే జంగమ్మ దేవర వారికి శ్రీకర్ అలేఖ్య గెస్ట్ హౌస్లో కలిసిన విషయం కనిపిస్తూ ఉంటుంది అమ్మ ఆల్రెడీ నేను చెప్పిన విషయం జరిగిపోయింది అని చెప్పి దేవరవారు అంటూ ఉంటారు ఇక సుజాత కంగారు పడుతూ ఉంటుంది అవునమ్మా ఆ అమ్మాయి కడుపులో పిండం పడిపోయింది త్వరలోనే శిశువుగా మారబోతుంది అని చెప్పి దేవరవారు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సుజాత టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక జంగమదేవర దేవరవారు శివయ్య పాట పాడుకుంటూ అలా నడుచుకుంటూ శంఖం ఓదుకుంటూ వెళ్తూ ఉంటే ఇక జరుగుతుందంటా కూడా కనిపిస్తూ ఉంటుంది అలేక శ్రీకర్ ఇద్దరు కూడా క్యారమ్స్ ఆడుతూ ఉంటారు ఇద్దరు చాలా చనువుగా మాట్లాడుకుంటూ చనువుగా ఒకరి పైన ఒకరు చేతులు వేసుకుంటూ ఉంటే అవని వచ్చి కాఫీ ఇస్తుంది అవని కాఫీ ఇచ్చినా కూడా శ్రీకర్ పట్టించుకోడు అవని చాలా బాధపడుతూ ఉంటుంది ఇదంతా కూడా పెద్దరాజు చూస్తూ ఉంటాడు మరోవైపు కృష్ణబాబు అలేక్యతో చేతులాడుతూ ఉంటాడు చెట్టులాడుతూ ఉంటే అలేక్య కాలుకు దెబ్బ తగలడంతో కాళ్ళు చేతితో పట్టుకుని మరీ లుని కృష్ణ బాబు ఉంటాడు ఇక అలేఖ్యను ఎత్తుకుని బెడ్రూమ్ కి తీసుకెళ్తాడు ఇదంతా కూడా పెద్దరాజు చూస్తూ ఉంటాడు మరోవైపు రాధాకృష్ణ అలేఖ్యకు దగ్గరుండి మరి చేతులు వేసి మరి క్యారమ్స్ కొట్టిస్తూ ఉంటాడు ఇక అలేఖ్యను ముద్దు పెట్టుకోబోయిన విషయాన్ని రాధాకృష్ణ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు ఇది కూడా పెద్దరాజు చూస్తూ ఉంటాడు అలేఖ్య నిద్రపోతూ ఉంటే శ్రీకర్ వెళ్ళి అలేఖ్యకు బెడ్షీట్ కప్పుతాడు ఇది కూడా పెద్దరాజు చూస్తాడు ఇక ఇక జంగమదేవర వారు పాట పాడుతూ ఉంటే ఇవన్నీ కూడా ఆయన కళ్ళల్లో కనిపిస్తూ ఉంటాయి కొంతకాలం తర్వాత మరోవైపు అలేకే ఒంటరిగా కూర్చుని ఉంటే అవని అలేక దగ్గరికి వెళ్ళి నువ్వు మా ఇంటికి వచ్చి చాలా రోజులు గడిచిపోయింది మా అందరికీ చాలా దగ్గర అయిపోయావు కానీ నిన్ను మా ఇంట్లో ఇలానే ఉంచుకోవడం నాకు ఇష్టం లేదు నీకు తొందరలోనే పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటుంది ఏంటక్క ఎంత కుదిరితే అంత తొందరగా నన్ను మీ ఇంటి నుంచి పంపించేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి అలేక్ అంటూ ఉంటే చాచా నిన్ను అత్తారింటికి పంపించాలని నా ఉద్దేశం అంతేకాని మా ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని కాదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది నువ్వు నా మనసు మనసుకి చాలా దగ్గరైపోయి మా ఇంట్లో పెళ్లి కానీ అబ్బాయిలు ఎవరైనా ఉంటే కనుక ఈ పాటికి వాళ్ళకి ఇచ్చేసి నేను పెళ్లి చేసేదాన్ని నా నా తోటి కోడలు అయ్యేదానివి అని అవని అంటుంటుంది ఇంతలో వేదవతి ప్రసాదరావు వచ్చి చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు ఇప్పటికే అలేక వచ్చి చాలా రోజులైంది తొందరలో అలేఖ్యకు పె పెళ్లి చేసి పంపించేయాలి లేకపోతే కనుక ఈ ఇంట్లో ఎటువంటి సమస్యలు వస్తాయని భయంగా ఉంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటే మీరేం భయపడకండి అత్తయ్య రేపే అలేఖ్యకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను తప్పక ఈ సంబంధం కుదురుతుంది అలేఖ్య నువ్వు కూడా వద్దనకూడదు అని చెప్పి అవని అంటూ ఉంటే నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటానక్క అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది మొహమాటం లేకుండా ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోకండి ఒకవేళ రేపు అలేకికు పెళ్లి సంబంధం కుదరకపోతే గనక తనని వాళ్ళ అమ్మ దగ్గరకు పంపించేయాల్సిందే అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది అవునక్క నన్ను ఒంటరిగా పంపించినా వెళ్ళిపోతాను పెళ్లి చేసి పంపించినా వెళ్ళిపోతాను అంతా అవనకు ఇష్టమే అని చెప్పి అలేఖ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమ్మ అవని రేపు ఎలాగైనా ఆ పెళ్లి సంబంధం కుదిరేలా నువ్వే చూడు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది మన ఇంట్లో ఎటువంటి సమస్యలు రాకూడదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు రాధాకృష్ణ కృష్ణబాబు ఇద్దరు కూడా రేపు అలేఖకు పెళ్లి చూపులంట పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోయిందనుకో మన ఇంటి నుంచి రెండు వందల కోట్లు వెళ్ళిపోతాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు అప్పుడే పెద్దరాజు వచ్చి అల్లుళ్ళు ఆలోచిస్తారు నన్ను చెప్పమంటారా అని చెప్పి అడుగుతుంటాడు చెప్పు చిల్లిపి ఇద్దరు కలిసి అలేఖ్యను లైన్లో పెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు కానీ అలేఖ రేపు పెళ్లి చూపులు జరిగిపోయి పెళ్ళైపోతుందేమో ఆలోచిస్తున్నారు కదా అని చెప్పి పెద్దరాజు అంటుంటాడు నువ్వు అలా ఆలోచించకపోతే ఏదో ఒక ప్లాన్ చెప్పచ్చు కదా బావా నువ్వు వేస్ట్ బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే నన్నే వేస్ట్ అంటారా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు అవును బావా పుణ్యం చేసుకోరాదు ఏదో ఒక ప్లాన్ చెప్పి అలేఖ్యను ఈ ఇంటి నుండి వెళ్లకుండా చూడు అప్పుడు అలేఖ్య రెండు వందల కోట్లు మా కంపెనీలో పెట్టిందనుకో ఆ డబ్బులతో నువ్వు పేకాట ఆడుకోవచ్చు లేకపోతే పేకాటలో ఓడిపోయినా కూడా పోరా తీసుకోరా అని చెప్పి వదిలేసి కూడా రావచ్చు అని చెప్పి కృష్ణ బాబు రాధాకృష్ణ చెప్తూ ఉంటే మీరు అని జరిగితే సరికి నాకు అర్ధ సెంచరీ వచ్చేలాగా ఉంది అని పెద్దరాజు అంటూ ఉంటే నీతో పెట్టుకుంటే వేస్ట్ నా పిల్లలు వాడుకుంటే సరిపోతుంది అని చెప్పి కృష్ణబాబు రాధాకృష్ణ వెళ్తూ ఉంటే వెళ్ళను వాళ్ళు పెళ్ళాలు కాదు బల్ల్యాలు వాళ్ళు మీకంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు అని పెద్దరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు నిహారిక లావణ్య ఇద్దరు కూడా అలీక్కెకు రేపు పెళ్లి జరిగిపోతే అలీక్కె తనతో పాటు రెండు వందల కోట్లు తీసుకెళ్తుంది అంతేకాదు అవని ఏదో సాధించినట్టు తన అనుకున్నదంతా జరిగిపోయిందని మనందరం ముందు తలెత్తుకుని నిలబడుతుంది మనం తెల్లలు దించుకోవాల్సి వస్తుంది ఎలాగైనా సరే ఏదో ఒక ప్లాన్ చేసి ఈ పెళ్లి చూపులు ఆప్ చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అప్పుడే రాధాకృష్ణ కృష్ణబాబు వచ్చి ఏంటి అంతలా ఆలోచిస్తున్నారు అని చెప్పి అడుగుతుంటే జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటారు మీరేమంత బాధపడాల్సిన అవసరం లేదు మేము చెప్పింది చెప్పినట్టు చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు ఏం చేయాలి అని చెప్పి రాధ రావణ నిహారికి అడుగుతుంటే రాధాకృష్ణ కృష్ణబాబు ఏదో చెప్తుంటారు అది మనకి వినిపించదు వామ్మో రేపు కూడా ఈ అలెక్కి పెళ్లి చూపులు చెడిపోయేలా ఉన్నాయే అని చెప్పి పెద్దరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక వేదవతి వాళ్ళు హాల్లోకి వచ్చేసరికి అవని అన్ని అరేంజ్ చేసి పెట్టి ఉంటుంది అమ్మ అవని ఈరోజు ఎలాగైనా సరే అలియక్కకు పెళ్లి చూపు పెళ్లి చేసి త్వరగా పంపించాలి ఆడపిల్ల పెళ్ళి అంటేనే ఇలా ఉంటుంది కానీ అలీయక్క మన ఇంటి ఆడపిల్ల కాకపోయినా మన ఇంటికి ఏదో మేలు చేసిందన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నీ భుజాలపై వేసుకుని మరి ఇదంతా చేస్తున్నావు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే అంతా నేను చూసుకుంటాలే మామయ్య గారు అని అవని అంటూ ఉంటుంది మరోవైపు లావణ్య నిహారిక కృష్ణబాబు రాధాకృష్ణ ఎలాగైనా సరే ఈరోజు అలేకే పెళ్లి చూపులు చెడగొట్టాలి వచ్చిన వాళ్ళందరూ కూడా అవనని తిట్టి వెళ్ళాలి అని అవమానించాలి అని అనుకుంటూ ఉంటారు ఇక ఇంతలో వసంత పెద్దిరాజు దగ్గరికి వెళ్ళి అవును ఈరోజు ఎలాగైనా సరే అవని పెళ్ళి కుదర్చాలని చూస్తుంది మరి నిహారిక లావణ్యాలేమో ఎలాగైనా పెళ్లి చూపులు చెడగొట్టాలనుకుంటున్నారు నీ బుర్రలో ఏమనిపిస్తుందో నువ్వు చెప్పు అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు నా బుర్రలో ఏమనిపిస్తుందంటే మొదటి నుంచి టైటిల్స్ నుంచి లాస్ట్ వరకు చూశాను కానీ ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు కొంత సమయంలో క్లైమాక్స్ మొదలవుతుంది కదా అప్పుడేమైనా అర్థమవుతుందేమో వెళ్దాం పదా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు సరే పద అని చెప్పి వసంత అంటూ ఉంటుంది మరోవైపు అలేఖ రెడీ అయి కూర్చుని అమ్మ అన్నపూర్ణ తల్లి ఎలాగైనా సరే ఈ సంబంధం కుదిరేలా చూడు ఈ పెళ్లి సంబంధం ఖాయమైతే నిశ్చిత అంబోలాలు అయిపోతే సగం పెళ్లి అయిపోయినట్టే అవనక్కకు భారం అవటం నాకు ఇష్టం లేదు ఎలాగైనా సరే నేను పెళ్లి చేసుకుని తొందరలోనే ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాలని చెప్పి అలి అక్క నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక అవని అన్నీ కూడా టేబుల్ మీద సర్దుతూ ఉంటుంది అరేంజ్మెంట్ బాగా చేసినట్టుండవు అవని అని చెప్పి రాధాకృష్ణ అడుగుతుంటే ఈ పెళ్లి సంబంధం ఎలాగైనా ఖాయమవుతుందని అవని నమ్మకం అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది అవును తప్పకుండా ఈ పెళ్లి సంబంధం ఖాయమవుతుంది అని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటుంది అవును ఇంకా పెళ్లి వల్ల రాలేదేంటి అని వసంత అంటూ ఉంటే బయలుదేరి చాలా సొప్పైంది వస్తారు అని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటుంది అప్పుడే పెళ్లి వాళ్ళు కారు వచ్చి వేదవతి ముందు ఇంటి ముందు ఆగుతుంది బావా పద పెళ్లి వాళ్ళని రిసీవ్ చేసుకుందాం అని చెప్పి అవని అంటూ ఉంటుంది ఇక శ్రీకర్ అవని వెళ్ళి పెళ్లి వాళ్ళను రిసీవ్ చేసుకుని ఇంట్లోకి తీసుకొస్తారు మా అత్తయ్య గారు మామయ్య గారు అని చెప్పి అవని వేదవతి ప్రసాదాలను పరిచయం చేస్తూ ఉంటుంది అవని చాలా బాధ్యతగా ఈ పెళ్లి చేస్తుంది అని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి అంటూ ఉంటే అవునండి మా అవని చాలా మంచి అమ్మాయి ఏ సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించేసుకుంటుంది అని ప్రసాదం అంటూ ఉంటే మీకు అలియక గురించి అన్ని విషయాలు తెలిసే వచ్చారా ఆ పెళ్ళికి అని లావణ్య నిహారిక అడుగుతూ ఉంటారు అవని అన్నీ చెప్పింది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు అవని నువ్వు వెళ్ళి అలేఖని తీసుకురా టాపిక్ ఎక్కడి నుంచో ఎక్కడికో మారిపోతుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇక అవని రూమ్ రూమ్కి వెళ్తుంది అలేఖ టెన్షన్ పడుతూ ఉండటం చూసిన అవని రోజు నీ పెళ్లి చూపులు ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏం జరుగుతుందని భయంగా ఉందక్కా అని చెప్పి అలేఖ చెప్తూ ఉంటుంది ఏమి జరగదులేరా వెళ్దాం అని చెప్పి అవని అలేఖని తీసుకుని పెళ్లి వాళ్ళ దగ్గరకు వస్తుంది ఇక పెళ్ళికొడుకు ఫ్యామిలీ అలేఖ్యను చూసి మాకు అమ్మాయి చాలా బాగా నచ్చింది అమ్మ అలేఖ్య మా అబ్బాయిని చూడవా అని చెప్పి పెళ్ళికొడుకు తల్లి అడుగుతూ ఉంటుంది అలేఖ్య పెళ్ళికొడుకుని చూస్తుంది సిగ్గుపడుతూ ఉంటుంది ఏంటి అలేఖకు మా అబ్బాయి నచ్చాడా అని చెప్పి పెళ్ళికొడుకు తల్లి అడుగుతుంటే అవని కనుక్కో అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అలేక్య పెళ్ళికొడుకు నీకు నచ్చాడా అని చెప్పి అవని అడుగుతుంటుంది నాకు కూడా నచ్చాడు అని చెప్పి అలేక్య చెప్తూ ఉంటుంది మా అబ్బాయికి నచ్చాడు మా కుటుంబానికి అమ్మాయి నచ్చింది నిజ ఈ తాంబూళ్ళు మార్చుకుందామా ఎలాగైనా సరే ఈ పెళ్లి సంబంధం కుదురుతుందని తాంబూలాలతో ప్రిపరేషన్లో వచ్చాము అని చెప్పి పెళ్లి కొడుకు ఫ్యామిలీ చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు ఏమండి ఆల్రెడీ పంతులు గారిని రెడీగా ఉండమని చెప్పారు కదా ఒకసారి ఫోన్ చేయండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ప్రసాదరావు పంతులు గారికి ఫోన్ చేసి తొందరగా రండి అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇంతలో నిహారిక లావణ్య అలేఖ్య గురించి మీ కొన్ని విషయాలు చెప్పాలి అని చెప్పి పెళ్లి పెళ్లి వాళ్ళకు చెప్తూ ఉంటారు అలేఖ్య గురించి నిజ నిజాలు తెలుసుకుని మీరు ఈ సంబంధాన్ని కుదుర్చుకుంటున్నారా ఎందుకని తొందరపాటు ఇప్పుడే నిశ్చయ తాబులా మార్చుకోవడం ఎందుకు నిశ్చయ తాబులా అయిపోయాయంటే పెళ్లి సగం పూర్తయిపోయినట్టే అని అంటూ ఉంటే అలేఖ్య గురించి ఏం తెలుసుకోవాలి అని చెప్పి పెళ్ళికొడుకు ఫ్యామిలీ అడుగుతూ ఉంటుంది నిహారిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే ఇప్పుడు అన్ని విషయాలు తెలుసుకోవడమే మంచిది శ్రీకర్ తర్వాత అన్ని విషయాలు తెలిసి బాధపడాల్సి వస్తుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ఏంటో చెప్పమ్మా ఆ తర్వాత మేము పెళ్లి చేసుకోవాలి వద్దా అన్నది ఆలోచిస్తామని చెప్పి పెళ్ళికొడుకు ఫ్యామిలీ అంటూ ఉంటుంది శ్రీకర్కు అలేఖ్యకు చిన్న వయసులోనే పెళ్లి జరిగిపోయింది ఆ తాళిని శ్రీకర్ తెంచేశాడని చెప్పి అదే పగ పెంచుకుని పదిహేను సంవత్సరాల పాటు అలేఖ్య ఒక గదిలోనే ఉంది అని చెప్పి ఇక గతం అంతా కూడా వాళ్ళకు చెప్తూ ఉంటారు చివరికి చివరికి రుద్రాని కోమాలకి వెళ్ళిన విషయం కూడా చెప్తూ ఉంటారు ఇప్పుడు కూడా మీ నిర్ణయం ఇదేనా అలేఖ్యను పెళ్లి చేసుకుంటారా అని చెప్పి నిహారిక లావణ్య అడుగుతుంటే ఇప్పటికి కూడా మా నిర్ణయం ఇదే నువ్వు చెప్పిన విషయాలన్నీ కూడా మాకు అవని ముందే చెప్పింది అని చెప్పి పెళ్లి ఫ్యామిలీ అంటూ ఉంటారు మరొక విషయం చెప్పాలి ఒకరోజు రాత్రంతా అలేక్య శ్రీకర్ బయటే ఉండిపోయారు అని చెప్పి చెప్తూ ఉంటారు బయట అనటం కన్నా హాస్పిటల్లో అనడం మంచిది అని చెప్పి పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు మాకు ఈ విషయం కూడా అవని గారు ముందే చెప్పారు అని చెప్పి చెప్తూ ఉంటారు ఇక ఇంతేనా ఇంకేమన్నా ఉండయమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంతే లేండి అని చెప్పి నిహారిక లావణ్య అంటూ ఉంటారు మీరు మరీ కకృతి మొహాలుగా ఉండారు డబ్బు కోసం ఎలాంటి వాళ్ళనైనా పెళ్లి చేసుకునేలా ఉండారు అని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటారు ఈ విషయాలన్నీ కూడా అవని మాకు ముందే చెప్పింది ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని ఏదైనా ఇబ్బందులు వస్తాయేమో అని చెప్పి అందుకే మాకు అవని పైన ఇంకా గౌరవం ఎక్కువైంది అని పెళ్ళికొడుకు ఫ్యామిలీ అంటూ ఉంటారు ఇక మరోవైపు పెళ్ళికొడుకు వాళ్ళమ్మ అన్నయ్య గారు పంతులు గారికి ఫోన్ చేయండి త్వరగా నిశ్చిత నిశ్చయ తంబూలాలు మార్చుకుందాం అని చెప్పి అంటూ ఉంటే ప్రసాదరావు ఫోన్ చేస్తూ ఉంటాడు ఇక అప్పుడే అలియక్క కళ్ళు తిరుగుతున్నట్టుగా తల పట్టుకుంటుంది ఏమైంది అలెక్క అని అవని అడుగుతుంటుంది ఎందుకో కళ్ళు తిరుగుతున్నాయి అక్క అని చెప్పి అలియక్క అంటూ ఉంటుంది ఈ మధ్య నువ్వు సరిగ్గా ఫుడ్ తినటం లేదు కదా అందుకే కళ్ళు తిరుగుతున్నాయేమో అని చెప్పి అవనే అంటుంటే అలేఖకు ఇందులో వామిటింగ్ అనిపించడంతో పక్కకు వెళ్తుంది అవని నువ్వు కూడా వెళ్ళు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇక అలేఖ వామిటింగ్ చేసుకుంటుంది ఇదేంటి సడన్ గా వామిటింగ్స్ ని పిలిపించండి అని చెప్పి లావణ్య నిహారిక అంటూ ఉంటే డాక్టర్ ఏం అవసరం లేదు మా అమ్మాయి డాక్టర్ చెక్ చేస్తుందిలే అని చెప్పి పెళ్ళికొడుకు అంటూ ఉంటాడు ఇక పెళ్ళికొడుకు తల్లి వెళ్ళి అలేక చేయి పట్టుకుని కళ్ళు చెక్ చేసి షీఈ్ ప్రెగ్నెంట్ అని చెప్పి అంటూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు అలయక్కకు పెళ్ళే కాలేదు లేడు ప్రెగ్నెంట్ ఎలా అవుతుంది అలా ఆడపిల్ల మీద నిందలు వేయకండి అని చెప్పి అవని అంటూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నారు మీరు నేను గైనకాలజిస్ట్ని గైనకాలజిస్ట్ ఈజ్ ప్రెగ్నెంట్ తను కన్సీవ్ అయింది అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి చెప్పడంతో ఇక వేదవతి కుటుంబం అంతా షాక్ అవుతుంది మరి రాబోయే ఎపిసోడ్ లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి